ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఉగాది కథ ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఎందుకంటే రాబోయే ఉగాది పండుగ మనకు కొత్త సంవత్సరాన్ని తీసుకొస్తుంది. కాబట్టి మన తెలుగు వారందరికీ చంద్రమానాన్ని అనుసరించి కొత్త సంవత్సరం ప్రారంభం కానుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉగాది గురించి తెలుసుకోవడం ఎంతో అవసరం. ఎందుకంటే మన హిందువులందరూ కూడా ఉగాది పండుగను ఎంతో అంగరంగ వైభవంగా ప్రతి ఇళ్లల్లోనూ జరుపుకుంటారు. ఆ సమయంలో ఉగాది పండుగ ప్రాముఖ్యత గురించి తెలుసుకోకపోతే ఎలా చెప్పండి? కాబట్టి తెలియని వారు తెలుసుకోవడం మంచిది. ఒకవేళ మాకు ముందే తెలుసు అనేవారు కనీసం 10 మందితో చర్చించుకోండి. మన పండుగల గురించి ఈ తరం వాళ్లకు కూడా తెలిసేలా చేయండి. మరి ఈరోజు ఉగాది ప్రాముఖ్యత తెలుసుకుందాం. తెలుగువారు చంద్రమానాన్ని అనుసరించి కొత్త సంవత్సర ప్రారంభాన్ని చైత్ర శుద్ధ పాడ్యమి రోజున ఉగాది పండుగగా జరుపుకుంటారు. ఉగాది పండుగ రోజున బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించారని మన పూర్వీకుల నమ్మకం. మన గ్రంథాలలో వివరించిన దాని ప్రకారం మనకు ఒక సంవత్సరం గడిస్తే అది బ్రహ్మదేవుడికి ఒక రోజు అవుతుందట. అలా ప్రతి ఉగాదితో బ్రహ్మదేవుడికి ఒక రోజు ప్రారంభమవుతుంది. ఉగాదికి అసలు రూపం యుగ మరియు ఆది అని అర్థం. ఈ విషయం గురించి పురాణాలలో ఉన్న ఉగాది కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సోమకాసురుడనే రాక్షసుడు, హయగ్రీవుడని కూడా పిలుస్తారు. బ్రహ్మదేవుని దగ్గర నుండి వేదాలను దొంగలించి ఒక పెట్టెలో భద్రపరిచి సముద్ర గర్భంలో దాచేస్తాడు. బ్రహ్మదేవుడు సృష్టి రచన చేయకూడదనే ఉద్దేశంతో వేదాలను సోమకాసురుడనే రాక్షసుడు అపహరించాడనే విషయం విష్ణుమూర్తికి తెలిసిపోతుంది. ఆ వేదాలను రక్షించడం కోసం శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ధరించి సముద్ర గర్భంలోకి ప్రవేశిస్తాడు. వేదాలను అపహరించి లోకాలను చీకట్లలో ఉండేలా చేయాలనే సోమకాసురుడిపై స్వామి విరుచుకుపడి సంహరిస్తాడు. సముద్ర గర్భంలో ఆయన దాచిన వేదాలను తీసుకొచ్చి బ్రహ్మదేవుడికి అప్పగిస్తాడు. చైత్రశుద్ధ పాడ్యమి రోజున బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడు కనుక అది యుగానికి మొదలు కావడంతో ఆ రోజున ఉగాదిగా జరుపుకుంటున్నాం. ప్రతి ఉగాదికి ఒక పేరు ఉంటుంది. ఈ ఉగాది పేరు అంటే ఇప్పుడున్న సంవత్సరంలో ఉగాది పేరు శోభకృతనామ సంవత్సరం. ఇక రాబోయేది 9వ తారీఖున మొదలు కానున్నది శ్రీ క్రోధినామ సంవత్సరం. ఇది 12 నెలల వరకు కొనసాగుతుంది. అంటే వచ్చే ఉగాది పండుగ వరకు శ్రీ క్రోధినామ సంవత్సరంగా పేరు పొందుతుంది.
మనకు 60 ఉగాది పేర్లు ఉన్నాయి. అవి ప్రతి 60 సంవత్సరాలకు ఒకసారి మరలా వస్తాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడి తర్వాత కీలకమైన గ్రహాలు శని మరియు గురుడు. ఈ రెండు గ్రహాలు ఉన్న చోట నుండి బయలుదేరి మరలా అదే ప్రదేశానికి తిరిగి రావడానికి 60 సంవత్సరాలు పడుతుంది. అందువలన ప్రతి 60 సంవత్సరాలకి ఒకే ఉగాది పేరు మరలా వస్తుంది. ఉగాది రోజున షడ్రుచులు అనగా 6 రుచులతో కూడిన ఉగాది పచ్చడి తినడం ద్వారా జీవితంలో సుఖ దుఃఖాలు, ప్రేమానురాగాలు మరియు జయ అపజయాలు అన్నింటినీ సమానంగా స్వీకరించాలనే అంతరార్థం ఉంది. ఉగాది పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క రకమైన భావానికి సంకేతంగా చెబుతారు. ఇందులో తీపి, ఈ తీపి కోసం బెల్లాన్ని ఉపయోగిస్తాం. ఆనందానికి ఇది ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహానికి, రుచికి ప్రతీక. అదేవిధంగా చేదు అంటే వేప పువ్వు బాధను కలిగించే అనుభవాలకు ప్రతీక. పులుపు చింతపండు నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులకు సంకేతంగా చెప్పవచ్చు. కొత్త సవాళ్లకు వగురుగా ఉండే మామిడి మొక్కలను సహనం కోల్పోయేలా చేసే పరిస్థితులకు కారాన్ని ప్రతీకగా చెబుతారు. అలాగే ఈ ఉగాది రోజున పంచాంగ శ్రవణం వినడం సాంప్రదాయం. కొత్త ఏడాది ప్రారంభం కనుక భవిష్యత్తు ఎలా ఉంటుంది, గ్రహ గమనాలు ఆధారంగా వర్షాల పరిస్థితి ఏంటి మొదలగు విషయాలు పంచాంగ శ్రవణంలో తెలియచేస్తారు. కాబట్టి అది వినడం కానీ తీసుకొచ్చి చదవడం కానీ మంచిది. తెలుగు సంవత్సరాది ఉగాది నుండి వసంత ఋతువు ప్రారంభమై ప్రకృతిలో మార్పు కనబడుతుంది. మరి ఇప్పుడు ఉగాది యొక్క కథ ప్రాముఖ్యత పూర్తిగా అందరికీ అర్థమైందనుకుంటాను. అర్థమైన వాళ్ళందరూ కూడా తెలియని వారికి తెలియపరచడం మన హిందువుల యొక్క ధర్మం. తప్పకుండా ఈ విషయాన్ని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.